హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇంకా అక్క వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే మా ఇంటికి అయితే వచ్చామన్నమాట ఇప్పుడే. ఇంకా వంట అయితే చేసుకుంటున్నాను అనమాట. వంట పని అయితే మిగతా పనులు చేసుకోవచ్చు, లేకపోతే కొన్ని అయినా ఆపేసుకోవచ్చు. ఇంక పప్పుచారు అయితే కాసుకుంటున్నా, పప్పు ఉడకబెట్టుకొని. ఇంకా ఎసురులో చింతపండు రసం అవన్నీ వేసేసుకొని కొంచెం ఉప్పు కారం కూడా వేసుకుంటున్నాను అనమాట. ఇవన్నీ వేసుకొని మరిగించుకున్న తర్వాత పప్పు అయితే ఎనుపుకొని ఇందులో వేసేసుకోవచ్చు. అంటే కొంచెం ఎమ్మటెమ్మటనే ఊర్లకి వెళ్ళాం కదా, ఇల్లు కొంచెం సర్దుకోవటం, బట్టలు అవన్నీ మడతలు వేసుకోవటం, ఇట్లా పనులు అవన్నీ ఉంటాయి కదా. అదిగాక ఎండకి పని చేయాలంటే చీదర పుడతా ఉండిద్ది, రేకులు కదా వేడి. అది కాక చెమటకాయలన్నీ వచ్చేసి ఒళ్ళంతా దురదలుగా కూడా ఉంటుంది, కరెంటు కూడా పోతూ ఉంటుంది కదా. ఇంకా ఊరికి వెళ్ళేటప్పుడైతే బట్టలన్నీ ఉతికేసి దండాల మీద అయితే వేసి వెళ్ళాను అనమాట. ఇంకా అవన్నీ తీసి మడతలు అయితే వేసేసుకుంటున్నాను. అనుకోకుండా వెళ్ళాం కదా, బట్టలు ఆరిన దాకా కూడా లేము. ఇంకా పంచలో ఇంట్లో దండల మీద అయితే ఆరేసాను. ఇంకా వచ్చేటప్పటికి అవైతే ఆరినాయి. ఇంకా ఆరిన బట్టలు తీసి మడతలు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఇంక ఈ బట్టలు మడత పెట్టుకోవటానికే టైం పట్టిద్ది. మిషన్ కుడితే కస్టమర్స్ బట్టలు కూడా మడతలు పెట్టాలి, పని కాని రాకుండా ఉండిద్ది అనమాట. ఇంకా ఈ రోజుకైతే మిషన్ అయితే ఏం కుట్టనులే, ఇంక ఇంట్లో పనులే చూసుకుంటాను అనమాట. ఇంకా బట్టలు అయితే మడత పెట్టుకొని ఇంకా భోజనం అయితే చేస్తున్నాం అనమాట. ఇంకా ఇంతలోపు అయితే నాన్నగారు వచ్చారనమాట. ఇంకా నాలుగు రోజులు ఇంట్లో ఉండి వచ్చాం కదా, ఇల్లు బోసిపోతుందని చూడటానికైతే వచ్చేసారనమాట. ఇంకా నాన్నగారు వెళ్ళిన తర్వాత సచివాలయానికి అయితే వెళ్ళాను అనమాట. అమ్మాయికి ఆరో సంవత్సరం ఇంజెక్షన్ చేపించి ఇంకా ఈ ట్యాబ్లెట్లు అయితే తీసుకొని వచ్చాను. ఇంకా అదే కాకుండా ఇంకా మిషన్ తీసుకొచ్చాను కదా, కొంచెం ఇక్కడేమో రెండు ప్లగ్గులు జాయింట్ అవుతాయి, కరెంట్ షాక్ రాకుండా పిల్లలు పట్టుకున్నాయి. ఇదేమో ఐరన్ కదా, నేను కాళ్ళు పెట్టుకునే కాడ దిండు గుట్టి వేసుకుంటా వేడి చేయకుండా. ఇదేమో పెడల్కి దిండుకి సమానంగా ఉండేట్టు పెడల్ కింద కూడా క్లాతులు పెట్టుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసేసి ఇది వాటికి కత్తెరేమో ఈ బెజ్జంలో పెట్టుకునేదాన్ని, ఈ కత్తెరేమో జారిపోతుందని కొంచెం ఈ క్లాత్తో అయితే ఈ సంచి కుట్టుకొని మిషన్కి అయితే కట్టేసాను అనమాట. ఇంకా మధ్యాహ్నం కాసేపు పడుకొని కొంచెం నీరసం అవన్నీ తగ్గిన తర్వాత ఇంకా బట్టలు అవన్నీ అయితే ఉతుక్కుంటున్నాను అనమాట. అంటే ఇంట్లో అందరం కండవాలు, మా వారు వాడుకున్న కండవాలు, ఇంక ఇవన్నీ ఉంటాయి కదా, బట్టలు అయితే కొన్ని ఎక్కువే ఉన్నాయి. ఇంకా అవన్నీ అయితే ఇంకా పొద్దునే ఉతకలేదుగా, ఎదురెండ ఎండకి వచ్చాము అది కాక. ఇంకా సాయంత్రం అయితే పెట్టేసుకున్నాను అనమాట. సాయంత్రం అయితే హాయిగా ఇంకెంతసేపు అయినా చేసుకోవచ్చు, పొద్దున్నే ఎండకి చేయలేం కదా అని. ఇంకా బట్టలు అయితే ఉతికేసుకొని ఇంకా జాడిచ్చేసేసి ఆరేసుకుంటున్నాను అనమాట.
ఎండాకాలమేగా, ఎప్పుడు ఉతికినా ఆరిపోతాయి. కరెక్ట్గా రెండు గంటల్లో అయితే ఆరిపోతాయిలే. ఇంకా బట్టలు అయితే ఆరేసేసుకున్న తర్వాత ఇంకా పిల్లలు గోరింటాకు అన్నారు. అంటే కోసి అక్క వాళ్ళ అక్క వాళ్ళ ఇంటి దగ్గర గోరింటాకు చెట్టు ఉంటే అది కోసి ఫ్రిడ్జ్లో మర్చిపోయి వచ్చామన్నమాట. ఇంకా పిల్లలు గోరింటాకు కోసం అయితే వెళ్ళారనమాట. ఇంకా వాళ్ళు గోరింటాకు తీసుకొస్తే ఇంకా ఆకంతా కోసేసి మిక్సీ వేయాలి. ఇలా బట్టల పని అయితే అయిపోయింది. ఇంక ఈరోజు దండం పక్కన వాళ్ళ దండానికి కూడా మా బట్టలే సరిపోయినాయి అనమాట. ఇంక ఈలోపు పిల్లలు గోరింటాకు తీసుకొని వచ్చారు. ఇంకా అవన్నీ ఆకులు అవన్నీ గిల్లేసిన తర్వాత ఇదిగోండి ఇంకా మిక్సీ అయితే పట్టేసుకున్నాను అనమాట. నేనేం పెట్టనులే, పిల్లలే పెట్టుకుంటారు, వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో ఒకళ్ళు ఉంటారు కదా. ఇదిగోండి వాళ్ళ ఫ్రెండు చిన్నమ్మాయే. ఈ అమ్మాయి అప్పుడప్పుడు పెట్టిద్ది అనమాట గోరింటాకు. ఇంతకుముందు ఈ అమ్మాయి వాళ్ళ ఇంట్లోనే ఉండేదన్నమాట గోరింటాకు. ఇంక వీళ్ళు ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారనమాట. ఇంకా వేరే వాళ్ళు ఎవరు కదా. ఇంకా గోరింటాకు తీసేసింది కూడా, పండింది కదా బాగా, సింపుల్గా పెట్టుకుంది, బాగుంది, బాగా పండింది. బాగా అంటే ఒక మాదిరిగా బాగానే పండింది. ఇంకా సాయంత్రం అయితే భోజనంలోకి మా వారు వస్తా పునుగులు గారెలు తీసుకొచ్చారు. ఇంకా అవైతే తిన్నామన్నమాట. ఇంకా చెరుకు రసం కూడా తీసుకొచ్చారు. ఇంకా పిల్లలకైతే గ్లాసుల్లో పోసిస్తున్నాను. చెరుకు రసం తీసుకురాగానే వెంటనే తాగేసేయాలన్నమాట. ఫ్రిడ్జ్లో వాటిలల్లో పెట్టకుండా తాగితేనే దానిలో విటమిన్లు పోకుండా ఉంటాయి.